హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? Welcome to the Sree's Diary channel. ఈరోజు మనం అర్గలా స్తోత్రం గురించి తెలుసుకుందామండి. ఈ అర్గలా స్తోత్రం మార్కండేయ పురాణం నుండి తీసుకోబడింది. అథ అర్గలా స్తోత్రం. ఓం అస్య శ్రీమదర్గలా స్తోత్రమంత్రస్య విష్ణుర్ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ మహాలక్ష్మీ దేవత శ్రీ జగదంబా ప్రీతయే సప్తశతి పాఠాంగత్వేన పారాయణే వినియోగః. ఓం నమశ్చండికాయై. మార్కండేయ ఉవాచ. ఓం జయంతి మంగళా కాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివా ధాత్రీ స్వాహా స్వధా నమోస్తుతే. జయత్వం దేవి చాముండే జయ భూతార్తిహారిణి జయ సర్వగతే దేవి కాలరాత్రి నమోస్తుతే. మధుకైటభవిద్రావి విధాతృవరదే నమః. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. మహిషాసురనిర్నాశి భక్తానాం సుఖదే నమః. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. రక్తబీజవధే దేవి చండముండ వినాశిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. శుంభస్యైవ నిశుంభస్య ధూమ్రాక్షస్య చ మర్దిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. వందితాంఘ్రియుగే దేవి సర్వసౌభాగ్యదాయిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. అచింత్యరూపచరితే సర్వశత్రువినాశిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. నతేభ్యసు సర్వదా భక్త్యా చండికే దురితాపహే రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. స్తువద్భ్యో భక్తిపూర్వం త్వాం చండికే వ్యాధినాశిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. చండికే సతతయ్యే త్వామర్చయంతీహ భక్తితః రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. దేహి సౌభాగ్యమారోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. విధేహి ద్విషతాన్నాశం విధేహి బలముచ్చకైః రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. విధేహి దేవి కళ్యాణం విధేహి పరమాం శ్రియం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. సురాసుర శిరోరత్న నిఘృష్ట చరణేంబికే రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. విద్యావంతై యశస్వంతల్లక్ష్మీవంతం జనం కురు రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. ప్రచండ దైత్యదర్పగ్నే చండికే ప్రణతాయ మే రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. చతుర్భుజే చతుర్వక్త్ర సంస్థుతే పరమేశ్వరి రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. కృష్ణేన సంస్థుతే దేవి శశ్వద్భక్త్యా సదాంబికే రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. హిమాచలసుతానాథ సంస్థుతే పరమేశ్వరి రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. ఇంద్రాణీపతి సద్భావ పూజితే పరమేశ్వరి రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. దేవి ప్రచండ దోర్దండ దైత్య దర్ప వినాశిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. దేవి భక్త జనోద్దామ దత్తానందోదయేంబికే రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. పత్నీం మనోరమాం దేహి మనోవృత్తానుసారిణీం తారిణీం దుర్గ సంసార సాగరస్య కులోద్భవాం. ఇదం స్తోత్రం పఠిత్వా తు మహాస్తోత్రం పఠే నరః సతు సప్తశతి సంఖ్యావరమాప్నోతి సంపదాం. ఓం శ్రీ మార్కండేయ పురాణే దేవ్యాః అర్గలా స్తోత్రం సంపూర్ణం. సర్వం శ్రీ దుర్గా మాతృచరణారవిందార్పణమస్తు. అర్థం తెలుసుకుందామండి ఇప్పుడు ఈ స్తోత్రానికి. చండికాదేవికి నమస్కారము. మార్కండేయుడు ఇలా చెప్తున్నారు. జయశీలవగు జయంతీదేవి, మోక్షప్రదవగు మంగళాదేవి, ప్రళయకర్త్రివగు కళ్యాణకారిణివగు భద్రకాళీదేవి, కపాలధారిణవైన కపాలినీ మాత, దుస్సాధ్యమైనట్టి దుర్గామాత, కాళీమాత, కరుణాహృదయవగు క్షమాదేవి, మంగళకారిణివైనట్టి శివాదేవి, జగత్తును ధరించినట్టి ధాత్రీదేవి, యజ్ఞ భాగములను స్వీకరించి దేవతలను పోషించినట్టి స్వాహాదేవి, శ్రాద్ధ తర్పణాదులయందు అన్నపానాదులను అందుకొని పితృదేవతలను పోషించినట్టి స్వధాదేవి ఓ అమ్మా నీకు నమస్కారము. చాముండేశ్వరి దేవి నీకు జయము జయము. సర్వ ప్రాణముల దుఃఖమును హరించు తల్లి నీకు జయమగుగాక. అంతటను అంతర్యామి రూపమున అవస్థితమై ఉన్న మాత నీకు జయము. బ్రహ్మాదులతో కూడా సృష్టినంతటినీ లయింపజేయనట్టి అమ్మ నీకు నమస్కారము. మధు కైటభులను రాక్షసులను సంహరించి బ్రహ్మదేవునకు వరములిచ్చిన మాత నీకు నమస్కారము. అమ్మా మాకు సుందరమగు రూపమును విజయమును కీర్తిని ప్రసాదింపుము. నా శత్రువులందరినీ నశింపచేయుము. మహిషాసురుని సంహరించిన దేవి భక్తులకు సౌఖ్యములిచ్చు జనని నీకు నమస్కారము. నాకు రూపమును జయమును యశస్సును ఇచ్చి నా శత్రువులందరినీ నశింపచేయుమమ్మా. ఓ జనని, రక్తబీజుడు చండముండుల వంటి రాక్షస వీరులను సంహరించిన మాత నా స్వరూపమును విజయమును కీర్తిని ప్రసాదించి నా శత్రువులందరినీ నశింపచేయుము. శుంభుడు నిశుంభుడు ధూమ్రాక్షుడు మున్నగు రాక్షసులను సంహరించిన జనని మాకు స్వరూప విజయ కీర్తులను అనుగ్రహింపుము. సకల విధములైన ఐశ్వర్యాది సౌభాగ్యములను అనుగ్రహించి ఓ దయామయి నాకు రూపమును జయమును కీర్తిని ప్రసాదించి శత్రువులనందరినీ సంహరించి నన్ను అనుగ్రహించుము. మననము చేయుటకు సాధ్యము కాని స్వరూపము గల దేవేశి, ఆలోచించుటకు శక్యము కాని చరిత్రలు గల ఓ భవాని, శత్రువులనందరినీ సంహరింపగల చండికామాత నాకు రూప విజయ కీర్తులనొసగి శత్రువులందరినీ సంహరింపుము. ఓ చండికా పరమేశ్వరి, భక్తితో నమస్కరించి వారల పాపములను హరించి జనని నాకు రూపమును జయమును కీర్తిని ప్రసాదించి నా శత్రువులను సంహరింపుము. చండీశ్వరి, భక్తిపూర్వకముగా స్తోత్రము చేయవారల ఆది వ్యాధులను త్రివిధ తాపములను నశింపచేయు దయామయి నాకు లౌకికముగా సుందర దేహమును ఇచ్చి పారమార్థికముగా స్వస్వరూపమును దర్శింపజేసి అంతర్బహిష్శత్రువుల నుండి విజయమును సమకూర్చి యశస్సు పొందదగిన స్వచ్ఛతను ప్రసాదించి శత్రు వినాశమును కావింపుము. పరమేశ్వరి, ఎల్లప్పుడూ నిన్ను భక్తితో పూజించు వారలకు కూడా సుందర రూపమును సంగ్రామాదుల యందు విజయమును ప్రఖ్యాతిని అనుగ్రహించి వారి శత్రువులను కూడా సంహరింపుము. పరమేశ్వరి, నాకు ఐశ్వర్యమును ఆరోగ్యమును చక్కని సుఖమును రూపమును జయమును యశస్సును ప్రసాదింపుము. శత్రువులను నశింపచేయుము.
పరమేశ్వరి, నా శత్రువులకు వినాశనమును కలిగింపుము, నాకు విశేషమైన బలమును ఇమ్ము. అట్లే నాకు సుందరమైన రూపమును, విజయమును, యశస్సును ఇచ్చి నా శత్రువులను సంహరించుము. ఓ పరమేశ్వరి, నాకు శుభమును ఇమ్ము, సుఖమునిచ్చు సంపదనిమ్ము, రూప జయ కీర్తులనిచ్చి నా శత్రువులను నశింపజేయము. అటు దేవతలు ఇటు రాక్షసులు ధరించుడు కిరీటముల ఎందలి రత్నముల కాంతులతో రాపిడి పొందుచున్న పాదముల గల తల్లి, నాకు రూపమును, జయమును, కీర్తిని ఇచ్చి శత్రువులను సంహరింపుము. పరమేశ్వరి, నీ భక్తుడైన ప్రతివానిని విద్యావంతునుగాను, కీర్తివంతునుగాను, శ్రీమంతునుగాను చేయము. అట్లే నాకు సురూపమును, జయమును, యశస్సును ఇమ్ము. నా శత్రువులనందరను దునిమివేయము. భయంకరులైన రాక్షసుల గర్భం ననగదొరికిన చండికామాత, నీకు నమస్కారము. నాకు రూప జయ కీర్తులను ఇచ్చి నా శత్రువులను నశింపచేయము. నాలుగు భుజములతో శోభించడు ఓ తల్లి, నాలుగు ముఖములు కలిగిన బ్రహ్మదేవునిచే స్తుతింపబడు పరమేశ్వరి, నాకు రూప జయ కీర్తులను ప్రసాదించి నా శత్రువులనందరను సంహరింపుము. ఓ జనని, ఎల్ల వేళల యందు నిరంతరముగా విష్ణు భగవానునిచే స్తోత్రం చేయబడుచుందువు కావున దేవి, నాకు రూప జయ యశస్సులను ఇచ్చి నా శత్రువులను సంహరింపుము. అమ్మా పరమేశ్వరి, హిమవంతుని పుత్రికవగు పార్వతీదేవి, నీవు నీ పతియగు శివుని చేత చక్కగా స్తోత్రం చేయబడుచుందువు. అట్టి నీవు నాకు చక్కని రూపమును, గొప్ప గెలుపును, యశస్సును ప్రసాదింపుము. అట్లే నా శత్రువులను దునుమాడము. శచీదేవి భర్తయగు ఇంద్రుని చేత బ్రహ్మ భావనతో పూజింపబడో పరమేశ్వరి, నాకు రూప విజయ ప్రసిద్ధులను ప్రసాదించి నా శత్రువులందరినీ నాశం చేయము. ఓ అమ్మా, భయంకరమైన బాహువులు కలిగిన రాక్షసుల మదమనిచిన ఓ తల్లి, నాకు రూప విజయ కీర్తులను ఇచ్చి నా శత్రువులను సంహరింపుము. ఓ అమ్మా, నీ భక్తజనులకు అంతులేని కావున ఓ తల్లి, నాకు సౌందర్య విజయ కీర్తులను ప్రసాదించి నా శత్రువులందరూ దునిమివేయము. సుందరమైనదియు మనస్సునెరిగి ప్రవర్తించినదియు దుర్గమమైన సంసార సాగరం నుండి దాటించునదియు శిష్టులైన వారి ఇంట పుట్టినదియునైన ధర్మపత్నిని అనుగ్రహింపుము. ఈ అర్గలా స్తోత్రమును పఠించిన పిదపనే సాధకుడైన మనుష్యుడు సప్తశతి అనబడు మహాస్తోత్రమును పఠింపవలెను. అర్గల అనగా తలుపు గడియ అని చెప్పబడినది. కొన్ని ప్రాంతములలో దీనిని బేడము అని కూడా వ్యవహరిస్తారు. ఇంటి లోపల నుండి అర్గలం వేసినచో బాహిరములైన ఆపదలు ఎట్లా అడ్డగింపబడునో అట్లే సాధకుని సంబంధంగా ఈ అర్గలా స్తోత్రము పఠించుటచే సమస్తములైన ఆపదలు, విఘ్నములు, ఈతి బాధలు మున్నగునవి అన్నీను నిరోధింపబడును. తద్వారా సాధకుని జనానుష్ఠానాదులు మున్నగునవి అన్నీను నిరోధింపబడును. అర్గలా స్తోత్రము పాపములను హరించును. ఎవని హృదయం అర్గలముండునో వారు ఎల్లప్పుడూ అర్గలమయుడై ఉండును. Bye friends, see in the next video.